చెప్తున్నటువంటి మాట ఏంటంటే, జనగణన జరిగితే ఇప్పుడున్న అప్రాక్సిమేట్ అంచనా ప్రకారం 25 నుంచి 28% జనాభా ఎస్సీ ఎస్టీలు.
హ్మ్.
దేశంలో హిందువుల్లో ఎస్సీ ఎస్టీల సంఖ్య భారీగా పెరిగింది. ఎందుకంటే వాళ్ళు వివాహం చేసుకున్నాక ఇద్దరు ముగ్గురునైనా కంటున్నారు.
హ్మ్.
మిగతా ఓసీలు పిల్లల్ని కంటలేదు, ఒకళ్ళతో సరిపెట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ సంఖ్య తగ్గిపోయింది.
హ్మ్.
ఈ పెరుగుదలలో తరుగుదల కనిపిస్తుంది. మనం ఎప్పుడో 2011లో జనగణన చేసాం.
హ్మ్. హ్మ్.
ఈ 14-15 ఏళ్లలో భారీగా ఓసీల జనాభా తగ్గింది, ఎస్సీ ఎస్టీల జనాభా పెరిగింది, మైనార్టీల జనాభా కూడా పెరిగింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక 15-18 దాకా, వాళ్ళు ఒక 28 దాకా ఉన్నారు.
అవును.
ఈ మొత్తం కలిపితే దాదాపు 40% సీట్లు వాళ్ళ అవుతాయి అప్పుడు.
హ్మ్. అవును. అవును.
ఆ లెక్కనైతే గనక బీజేపీకి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళు ముందస్తు ఎన్నిక అంటే ఈ జనగణన అయిపోగానే నియోజకవర్గాల పునర్విభజన జరపకుండా ఈ పని చేసేస్తారు అని అంటున్నారు.
హ్మ్.
అప్పుడు అసలు వాళ్ళు జనగణనే ఆపచ్చు కావాలనుకుంటే, లేటు పెట్టుకోవచ్చు, అలా చెయ్యాలనుకుంటే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ముందు ఎలక్షన్ అయిపోయాక మళ్ళీ చేస్తామని ఆఫ్టర్ 18 నెలలకే వెళ్ళిపోతారా వీళ్ళు?
అదే కదా! హ్మ్.
ఇది ఒక సందేహం. రెండోది, ఎస్సీ ఎస్టీలు బీజేపీకి వ్యతిరేకమన్న కోణంలో వాళ్ళు మాట్లాడుతున్నారు.
హ్మ్.
కానీ భారతదేశంలో ఎమ్మెల్యేలు ఎంపీల సంఖ్యలో, ప్రజాప్రతినిధుల సంఖ్యలో ఎస్సీ ఎస్టీలు అత్యధికంగా ఉన్న పార్టీ బీజేపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉత్తర భారతదేశంలో ఎస్సీ ఎస్టీ సీట్లు అత్యధికంగా గెలుచుకుంది. 2/3 కాదు 85% గెలుచుకుంటుంది బీజేపీ.